హలో అండి, అక్టోబర్ 29 చెట్టునపాడులో ఈ మొంథా తుఫాన్ సంబంధించి చూడండి ఈ గాలి ఎలా వేస్తుందో. బాగా వేస్తుంది. నైట్ కూడా ఇలాగే వేసింది. చూడండి CBCNC church, ఆ బ్యాక్ సైడ్ ఉన్న చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయో. కానీ క్లౌడీగా బాగుంది మా ఊరు. ఇదిగో చూడండి ఎంత కానీ క్లౌడీగా చాలా అందంగా ఉంది మా ఊరు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటి నిన్న లేదు ఇలాగా ఎంత వాటర్ వచ్చింది ఇది? ఇది chettunapadu నుంచి తూర్పు వైపు kolleru కి వెళ్ళే రోడ్డు అండి. ఇది చూడండి, ఈ 2 రోజులు కురిసిన వానకి ఈ భారీగా వాటర్ చేరుకున్నాయి ఇక్కడ. మెల్లిగా పోటెత్తుతుంది. నిన్నటికైతే లేదు ఇలాగా. ఆ కింద అటుపక్క ఉన్నాయి కానీ పొలంలో ఇలా పైకి ఎక్కలేదు. ఎదరు కూడా మునిగిపోయినట్టుంది, ఎదరు కూడా. మరి రేపటికైతే పూర్తిగా మునిగిపోతుంది. తుఫాను తీరం దాటింది, ఎండేస్తుంది, సూర్యుడు కనపడ్డాడు మొత్తానికి. గాలి మాత్రం.